ఎందుకంటే నిన్న కంకర మళ్ళీ కలపడికి బాడీ పెయిన్స్ బాగా వచ్చినాయి. అసలు నీరసం అయిపోయింది, అంత ఘోరం అయిపోయింది. అందుకే సైలెంట్గా రూమ్లోనే ఉన్నా. ఈడ కూడా ఏం ప్రశాంతంగా లేను. రైస్ ఇవన్నీ వండుకోవాలా, తినాలా, రెస్ట్ తీసుకోవాలా. పోతే ఇందాక ఛాయ్ తాగడానికి అలా చౌరస్తాకి వెళ్ళినా అన్న, వామ్మో ఇక్కడ పబ్లిక్ అంటారా జాతర అయిపోయింది. జస్ట్ 8:50 మినిట్స్కే ఎక్కడ వాళ్ళు అక్కడ డ్యూటీకి వెళ్తూ ఉన్నారు. ఫుల్ పబ్లిక్, పట్టట్లేరన్న రోడ్ల మీద. డ్యూటీస్ ఉంటే ఈ రకంగా అంటే 8 గంటల నుండి 9 గంటల దాకా, 10 గంటల దాకా ఈ గ్యాప్లో ఫుల్ పబ్లిక్ ఉంటారు మార్నింగ్. అలా ఈవినింగ్ 5 గంటల నుండి ఇక నైట్ 7 గంటల వరకు ఫుల్ పబ్లిక్. ఎక్కడ వాళ్ళు అక్కడ డ్యూటీకి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. మరి బాబు ఫుల్ పబ్లిక్ అన్నాను నిజంగా. పోతే చెప్పదలుచుకుంది ఏంటంటే కెమికల్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను అన్న. అంటే నేను వర్క్ చేసా, అందులో మా పని మేస్త్రి పని. అక్కడ చూస్తే టూ మచ్ ఉందన్న. ఆ కెమికల్ దేనికి యూజ్ చేస్తారో అని ఒక అన్నకు అడిగిన, అది రకరకాలుగా యూజ్ చేస్తారట. ఒక ఇద్దరు చెప్పారు, పేపర్స్, న్యూస్ పేపర్లకి మళ్ళా కలర్కి యూజ్ చేస్తారని చెప్పారు. ఓహో, ఫస్ట్ టైం నేను తెలుసుకోవడం వల్ల. అండ్ ఇంకా చెప్పాలి అంటే కెమికల్ అయితే చాలా డేంజర్ అన్న. అందులో భాగంగా యాసిడ్ అట. నేను వాటర్కి టీ టైం ఉన్నప్పుడు అలా పోయి వాళ్ళకి అడుగుతూ ఉంటే యాసిడ్ పడితే చాలా ప్రాబ్లం వస్తుంది. అసలు యాసిడ్ చేతి మీద పడితే ఇట్లా దిగిపోతుందట, కాలు మసైపోతుందట. అంత ఘోరంగా ఉందట యాసిడ్, అంత ఘోరంగా ఉంటుందంట, డేంజర్ చాలా, మనకు తెలియదు కదా. అమ్మో. కానీ ఈ కంపెనీలో వాళ్ళని వర్క్ చేయటం చాలా గ్రేట్ అన్న. వాళ్ళ డీటెయిల్స్ నేను కనుక్కుంటే ఇక ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు వాళ్ళ శాలరీ అనేది ఉంది. ఒకళ్ళకు 18,000 స్టార్టింగ్ అయితే 18,000 ఉంది. ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళ వర్క్ని బట్టి శాలరీ ఇంప్రూవ్ అవుతూ ఉంటుందట. అమ్మో. కానీ ఈ కంపెనీలో ఏంటంటే వీళ్ళు చీటికి మాటికి బయటకు వస్తున్నారు నాలాగా. ఏంటంటే చూసుకుంటే ఏందన్నా ఇలా ఊరికే బయటకు వస్తున్నారు, చాలా ఫ్రీగా సరదాగా తిరుగుతున్నారు, చేసేది చేస్తున్నారు పని కూడా అని అడుగుతూ ఉంటే, ఇది హార్డ్ వర్క్ కదా, అంతే సింపుల్గా ఉంటుంది.
ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే. దాన్ని జాగ్రత్తగా చేసుకోవాలా. ఏ డేంజర్ వచ్చినా మా మీద బాగా ఇబ్బంది అయిపోతుంది అని అన్నారు. లోపల ఆఫీస్ రూమ్లో వాళ్ళ వర్క్ వాళ్ళకు. ఇంకోటి ఇక్కడ చూసుకుంటే మేనేజర్ అన్న అతన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నా. అబ్బా! వచ్చినప్పటి సంది ఈవినింగ్ వరకు రెస్టే ఉండదన్న అతనికి. చుక్కలు కనిపిస్తున్నాయి పాపం. అటు తిరుగు, వీడికి చెప్పు, వాడికి చెప్పు, మా మా మేస్త్రి పనికి చెప్పు, మేస్త్రికి చెప్పు. అయ్యో రామ ఘోష, మామూలు ఇబ్బంది పడడు. ఒక మేనేజర్కి ఎన్ని ఇబ్బందులు ఉంటాయన్న, A to Z చూసుకోవాలంటే. అతనికి వచ్చే శాలరీ 45,000 అట. అవి అటు ఇటు చూసుడికి ఆ తీసుకున్న శాలరీ కూడా అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. ప్రెషర్ ఎక్కువ ఉండేటట్లున్నది అతనికి. నాకు అనిపించింది, అంత శాలరీ తీసుకొని కూడా నీకు ఏం లాభం లేకుండా ఏం యూస్ఫుల్ లేదు కదన్నా. శాలరీ తీసుకుంటే సాటిస్ఫాక్షన్ ఉండాలి. నాకు తెలిసి కంపెనీలలో ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి కానీ శాలరీస్ మాత్రం ఎంత ఎక్కువన్నా అవి తీసుకున్న సాటిస్ఫాక్షన్ ఉండదు. జస్ట్ ఏదో తీసుకున్నామంటే తీసుకున్నాం అంతే, అంతకుమించి వేరే ఉద్దేశంతోనే ఉండదు అక్కడ. ఖర్చులకు మాత్రమే. ఏ ప్రెషర్ లేకుండా వచ్చిన అమౌంట్స్తోనే హ్యాపీ ఉంటారో అదే లైఫ్ అనిపిస్తుంది అన్న నిజంగా. ఎంత అనుభవించినా కూడా తీరని బాధ అది. డబ్బు ఉన్నా లేకున్నా చాలా హ్యాపీ ఉంటుందన్న నచ్చిన పని చేసుకుంటూ ఉంటే. 45,000 ఏం లాభం అది, నీకు ఎలాంటి ప్రయోజనం లేకుండా ఉన్నది కదా. అట్లా అనిపించిందన్న నేను నిన్న కంపెనీలో చేస్తూ ఉంటే. అసలు ఆ కంపెనీలు ఏంటో, ఇక్కడ మామూలు కంపెనీలు ఏమన్నా కంపెనీలలో లేడీసు బాయ్స్ ఎక్కువ బీహార్ వాళ్ళు వచ్చిండ్రన్న. ఈ బీహార్ వాళ్ళు హైదరాబాద్ మొత్తం వెళ్ళేటండి. హైదరాబాదే కాదు, చుట్టుపక్కల ఉన్న ఊర్లు, సిటీలు ఎక్కడ పడితే ఎక్కడ మొత్తం బీహార్తోనే నిండిపోయింది. మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళి వస్తున్నారు, ఎక్కడెక్కడికెళ్ళో వస్తున్నారన్న బతకడానికి సిటీలో. కాకపోతే మేము చేసే మేస్త్రి పని కెమికల్లో దాంట్లో కాబట్టి ఆ చుట్టూరుగా మొత్తం ఏ సైడ్ చూసినా కెమికలే ఉందన్న. అమ్మా, మొత్తం కెమికలే. ఎట్లా చేస్తారో ఏమన్నా కెమికల్ దాంట్లో. నాకు కెమికల్ అనగానే స్టార్టింగ్లో భయం వేసింది తప్ప అమ్మో మన వల్ల కాదు. ఇలాగే ఒకరోజు నేను కొత్తలో కంపెనీకి వచ్చిన కెమికల్ దాంట్లోనే అతను 12,000 ఇస్తా అని చెప్పాడు. మళ్ళీ 2 సార్లు అన్నం పెడతా అన్నారు. పొద్దున, ఆఫ్టర్‌నూన్. ఇక పోయి కొద్దిగా క్లీన్ చేయని అన్నారు. సరే కదా అని పోయినా, క్లీన్ చేసిన. అక్కడున్న వ్యక్తులు ఇద్దరు. ఓ వామ్మో! వాళ్ళని చూస్తే చేతికొకడికి ఇట్లా కాలిపోయింది. మళ్ళీ ఇంకొకడికి ఇంకొక డేంజరు. వాళ్ళని చూసిన వెంటనే జంప్ ఆడికెళ్ళి ఇక. బతుకుంటే ఏ పనైనా చేసిరా, ఇది యాసిడ్ బీసిడ్ కెమికల్ మన మీద పడితే మనమే ఉండమని దెబ్బకెళ్ళిపోయారు. అంత హార్డ్ వర్క్ ఉంటాయన్న. ఫస్ట్ టైం భయపడ్డా. అంత ఘోరంగా ఉంది అక్కడ. అది కెమికల్, యాసిడ్ అమ్మో! ప్రాణంతో ఆట ఆడుకున్నట్టు ఉంటుందన్న అందులో పని చేయాలంటే. ఏ చిన్న మిస్టేక్ అయ్యి మన మీద యాసిడ్ పడ్డా వేలకు వేలు హాస్పిటల్లో పెట్టాల. అంత రిస్క్ పని అవసరం ఆ అమౌంట్ కోసము? డేంజర్ కాకపోతే. ఇదన్నా ఈరోజు నేను చెప్పబోయేది. పోతే నేను ఈరోజు అయితే పనికి పోలేనన్న. బాగా బాడీ పెయిన్స్ ఉన్నాయి. ఎంత బాధున్నా నవ్వుతూ ముందు మీ ముందు వచ్చి మాట్లాడుతున్నా చూడండి. యాక్చువల్ నాకు మనసులో చాలా బాధ ఉంది. చాలా టైం వేస్ట్ అవుతుందని. ఇంకోటి నాకంటూ ఎవరు సపోర్ట్ చేయట్లేరు. సరే సపోర్ట్ చేయకుండా నాకు నేను తీసుకుందామా, టైం ఉండట్లేదు వీడియోస్. దానికి తగ్గట్టు అమౌంట్ డబ్బు ఉండట్లేదు. చాలా కష్టపడుతున్నా అన్న. ఏ లాభం లేకుండా ఉంది. ఇప్పుడు ఛానల్ కూడా పెట్టాను. ఇందులో నేను చేసే మిస్టేక్ షార్ట్ వీడియోస్ తీయటమే. అలాగే long videos పెండింగ్ పెట్టడం. ఇది నేను చేస్తున్న మిస్టేక్. బాయ్ అన్న.